Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా పిల్లల కోసం అప్పటికప్పుడు ఇలా హెల్తీగా క్రిస్పీ ఈ పునుగుల్ని చేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి నూనెలో చేసే పని లేకుండా ఇలా మనం హెల్తీగా ఈ విధంగా అయితే పునుగుల్ని చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఈ విధంగా చట్నీతోని ఈ విధంగా రెడీ చేసుకొని తింటున్నాను. మీరు కూడా ఈ రెసిపీ చూసి ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇప్పుడైతే మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూసేయండి. ఎందుకంటే వీడియోని స్కిప్ చేస్తూ చూస్తే సరిగా అర్థం కాదు. సో అందు గురించి మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పునుగులు ఈ విధంగా కనుక ట్రై చేసి చేసుకుంటే. ఈ పునుగుల కోసం నేను ఈ కప్తో వన్ కప్ వరకు మనకి సన్న రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని తీసుకున్నాను. సేమ్ ఇదే కప్తో సగం కప్పు వరకు మనకి ఇది సజ్జపిండి ఉంటుంది కదా, సజ్జపిండిని ఈ విధంగా జల్లెడలో జల్లించుకుని హాఫ్ కప్పు తీసుకున్నాను. ఆ తర్వాత ఈ గరిటతో ఒక గరిట ఫుల్గా మనకి బియ్యము అలాగే పచ్చజొన్నలు రెండు మిక్స్ అనమాట. ఆ పౌడరు ఆ గరిట ఒకటి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక చిన్న కప్తో ఒక కప్పు నిండా పెరుగు, కొంచెం ప పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ సన్నగా తరిగిన ముక్కలు, అలాగే క్యారెట్ తురుము, కొద్దిగా కరివేపాకు. ఇక్కడ ఇంకా మీకు కావాలంటే టమాటాలు కానీ లేకపోతే క్యారెట్ ముక్కలు కానీ ఇంకా ఏదైనా మీరు కొత్తిమీర కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు దీంట్లోనే ఇంకా కావాలంటే. ఎప్పుడైతే నాకు అందుబాటులో ఉన్న వాటిని వేసుకున్నాను. ఆ తర్వాత మనకి రుచికి సరిపడా ఉప్పుని కొద్దిగా వేసుకొని ఆ తర్వాత కొంచెం నీళ్ళని ఈ విధంగా వేసుకుంటూ మనం ఇది మనకి పునుగుల పిండి ఏ విధంగా అయితే ఉంటుందో కొంచెం చిక్కగా ఉండే విధంగా చూసుకోండి. నేను కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా అయితే కలుపుకున్నాను పిండి. ఇలా కొంచెం చిక్కగా ఉండే విధంగా కలుపుకున్నాక ఇందులో ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడాని వేసుకోవాలి. వంట సోడా వేసాక మొత్తం ఈ విధంగా బాగా కలిపేసుకొని దీనిని పైనకించి మూత పెట్టేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు దీనిని నాననివ్వాలి. నానిన తర్వాత మూత తీసాక ఈ విధంగా మనకి చిక్కగా వస్తుంది. ఎప్పుడైతే ఇంకొంచెం నీళ్ళని మనం వేసి కలిపేసుకొని మనకి పునుగుల పిండి ఎలా అయితే ఉంటుందో కొంచెం చిక్కగా ఉండే విధంగా చూసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి పిండి కంటెన్సీ అనేది. ఈ విధంగా వచ్చిన తర్వాత నేను ఈ గుంత పునుగులుగా కడాయిలో కొంచెం నూనెనైతే ఈ విధంగా అప్లై చేసేస్తున్నాను బ్రష్తో. ఈ విధంగా రాసేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా ఈ గుంత పునుగుల్లో ఈ విధంగా మనం గుంతల్లో కొద్ది కొద్దిగా వేసుకోవాలి, మరి ఎక్కువ కాకుండా. ఇక్కడ మీకు కావాలంటే కొంచెం క్యారెట్, టమాటాలు, అలాగే కొత్తిమీర వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఈ విధంగా పిండిని వేసిన తర్వాత పైనకించి మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాలు మంటని సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా మనం దీన్ని ఉడికించుకోవాలి. ఒకవైపు ఉడికిన తర్వాత దీనిని మరోవైపుకి ఈ విధంగా టర్న్ చేసుకుంటున్నాను అన్నిటినీ.
ఫస్ట్ ఒక రౌండ్ చేసేసుకున్నాను, పునుగులు తీసి ప్లేట్లో పెట్టేశాను. పిల్లలైతే కొంచెం ఎగబడిపోతున్నారు, వీడియోకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి. ఇది సెకండ్ టైం అయితే ఈ విధంగా నేను పిండిని వేసేసుకొని పైనకించి మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా చాలా ఈజీగా అయిపోతుంది. మనకి పిండి రుబ్బే పని కానీ లేకపోతే ఎక్కువసేపు నానబెట్టే పనులే కానీ ఉండదు. జస్ట్ ఇలా మనకి ఒక ఇరవై నిమిషాల పాటు పిండి అది ఉప్మా రవ్వని కొంచెం ఈ విధంగా నానబెట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడికి మనకి ఈ చల్ల పునుగులు రెడీ. పునుగులు అయితే ఈ టమాటా చట్నీ కాంబినేషన్లో టేస్ట్ అయితే చాలా బాగుంది. లోపల కూడా మనకి చక్కగా పొంగుతూ చాలా బాగా వచ్చింది. లోపల సైడ్ కూడా మనకి మంచిగా పొంగిపోయింది అనమాట, ఉడికిపోయింది పునుగులు అనేవి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పిల్లలకి తినిపిస్తున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, టేస్ట్ కూడా చాలా బాగుంది. చేతితో చూపిస్తున్నాడు చూడండి మా బాబు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది. ఒకవేళ మీ దగ్గర సజ్జపిండి లేకపోతే ర ఉప్మా రవ్వ అలాగే కొంచెం సోడా అలాగే మనకి బియ్యం పిండిని వేసేసి ఈ విధంగా కలిపేసుకొని కొంచెం రాగి పిండిని వేసి చేసుకున్నా కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ పునుగులకైతే. ఇప్పుడైతే మా పిల్లలకి బాక్స్లోకి ఇది వేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Bye.